మిర్చి రైతులకి కొంత సమాచారం ఇవ్వడానికి వీడియో తయారు చేయడం జరుగుతూ ఉంది. మనం గతంలో ఒక రెండు వీడియోలు చేసుకున్నాం. రాబోయే రోజుల్లో మిర్చి పూర్తిగా క్రాప్ హాలిడే ప్రకటించాలా లేదా అంటే మిర్చి విస్తీర్ణం తగ్గించాలా అనే దాని మీద దాదాపు రెండు వేల మంది రైతులు, యువ రైతులు, ఎందుకంటే నేను పెట్టే వీడియోకి మీరు స్పందించాలంటే రైతులంతా స్పందించడం, కామెంట్లు చేయడం సాధ్యం కాదు. జీమెయిల్ లాగిన్ అకౌంట్ ఉండాలి కాబట్టి కొంతవరకు చదువుకున్న నాలెడ్జ్ ఉన్న రైతులంతా యూత్ స్పందించారు. చాలామంది అన్న వచ్చే సంవత్సరం మేము మిర్చి వేయము అని చాలామంది, దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్, మరో ఫిఫ్టీ పర్సెంట్ వచ్చే సంవత్సరం సాగు విస్తీర్ణం తగ్గించుకుంటాము, మరి మిర్చి పంట వేయకపోతే మేము కూడా బతకాలి కదా, ఏ పంటలు వేయడానికి కూడా వేరే పంటల పరిస్థితి కూడా ఏం బాగలేదు, పత్తి ఎత్తిపోయింది, వరి సాగు అందరం చేయలేం, అది చేసినా కూడా ఎకరానికి ఖర్చు నలభై వేలు, వచ్చేది ముప్పై రెండు వేలు, ఎనిమిది వేలు బొక్క. ఇక ఏ పంట వేసినా పరిస్థితి అలాగనే ఉంది కాబట్టి ప్రతిదీ లాటరీ కాబట్టి ఆ లాటరీలో ఈ లాటరీని తగ్గిస్తామని చెప్పారు. ఇక గుంటూరు మిర్చి యార్డుకి మనం పరిశీలించినట్లయితే మిర్చి ఒక్కసారిగా తగ్గిపోయింది. లాస్ట్ వీక్ కిటకిటలాడిపోయిన మిర్చి యార్డు ఒక్కసారిగా దాదాపు తొంభై ఐదు వేలు మాత్రమే గురువారం రోజు మిర్చి వచ్చింది. మూడు రోజులు సెలవులు ఉన్నాయి. ఇక సోమవారం రోజు ఇంకొంచెం ఎక్కువ వచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే మూడు రోజులు సెలవులు ఉన్నాయి కాబట్టి. ఇక దాదాపు పది పదిహేను రోజుల్లో దాదాపు క్లోజ్ అయిపోద్ది. సహజంగా అయితే మే ఫస్ట్ వీక్ వరకు మిర్చి యార్డు నడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఎండలు ఎక్కువ అయిపోయి వేసవికాలం సెలవులు ఇస్తారు. జూన్ ఫస్ట్ వీక్ తర్వాత యార్డు తెరుస్తారు, అందరూ తెలిసిన విషయం. అయితే పరిస్థితి సంవత్సరం ఒక ఇరవై రోజుల ముందుగానే దుకాణం బంద్ అయిపోయింది. ఇక రైతు సోదరులు కూడా మిర్చి చివరి కోతకాయలు ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల నుంచి, కొంచెం మీడియం సైజులు బాగుండి రెండో కోతకాయలాగా ఉంటే కనుక పద్నాలుగు వేలు పదిహేను వేలు. ఇక ఎక్స్ట్రాడినరీ మార్కెట్లో ఎంతకంటే తురుంకాన్ లేదనుకుంటే ఇరవై వేలు దాకా ఉంది. ఇరవై వేలు అయితే ఎక్కడో ఒకటే ఉంటుంది. మిగతా సరుకు ఇప్పుడు వచ్చే కోసే చివరి కోతకాయలు మాత్రం ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలే మ్యాక్సిమం. కోసిన కోత కూలీ ఖర్చులు, ఆ ఏరడం తోలడానికి అయ్యే ఖర్చులు మాత్రం పదమూడు వేలు. అంటే రైతులే మిర్చి అమ్మి ఒక రెండు వేలు బొక్క చేతికి పెట్టుకొని ఇంక తిరిగి ఇంటికి రావాల్సి వస్తుంది. వచ్చే సంవత్సరం అయినా సాగు విస్తీర్ణం తగ్గించుకోండి నాయన, లేదు ఏడు సంవత్సరాలు వేస్తే వేరుకు కూడా మిర్చి కాస్తాయి. ఇప్పటికే ముప్పై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఎప్పుడో ఐదు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే అన్నీ అనుకూలిస్తున్నాయి. పంట బాగా పండితే ధర ఉండదు, ధర ఉన్న సంవత్సరం పంట రాదు, దిగుబడి. ఇక కరువు, ఈ సంవత్సరం వచ్చినంత కరువు ఇరవై రెండు సంవత్సరాల కింద వచ్చిన కరువు మళ్ళా వచ్చింది. అంతకంటే దారుణమైన కరువు వచ్చింది. తాగడానికి కూడా నీళ్ళు లేని పరిస్థితుల్లో రైతులు మిర్చి సాగు చేసి నానా కష్టాలు పడి ట్యాంకర్లతో నీళ్లు తోలి ఒక్కొక్క రైతు పదిహేను వందలు రెండు వేల అడుగులు ట్యూబులు వేసి పైపులు వేసి నానా బాధలు పడి పండించారు. కానీ ఫలితం దక్కలేదు. ఏదో ఒక విధంగా ఎకరానికి పన్నెండు పదమూడు క్వింటాలు దిగుబడి సాధించినా చివరికి అది ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు అంటున్నారు. గత ఏడాది ఏసీలో పెట్టేటప్పుడు పాతిక వేలు ఇరవై రెండు వేలు ఉన్న ఇరవై మూడు వేలు ఉన్న కాయలు ఈరోజు అమ్మితే ఇరవై వేల కంటే ఎక్కువ పోయే పరిస్థితి లేదు. ఆ తేజాలో మంచి క్వాలిటీ ఉంటే, డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ ఉంటే అంటే ఇరవై వేలు ఇరవై వేల ఐదు వందలు మ్యాక్సిమం.
భవిష్యత్తులో ఇప్పటికే రైతులు చాలామంది అవకాశం ఉన్న వాళ్ళు, వెసులుబాటు ఉన్నవారు ఏసీలు పెడుతున్నారు. ఎందుకంటే కూలీ రేటు కన్నా కూడా ఎక్కువ మిర్చి లేదు కాబట్టి వ్యాపారస్తులు కూడా ఎనిమిది వేలు తొమ్మిది వేలు మిర్చి పెద్ద ఎత్తున కొనుగోలు చేస్తున్నారు, ఎక్స్పోర్ట్స్ లేకపోయినా కూడా. ఎందుకంటే ఇంకా దారుణంగా పతనమయ్యేది ఏముంటుంది? కూలీకి రోజుకి ఐదు వందలు ఇచ్చి తీసుకెళ్ళి కోస్తే క్వింటాకి పదివేలు ఖర్చు అవుతూ ఉంటాయి. ఎనిమిది వేలకి మిర్చి మార్కెట్లో అమ్ముకొని రైతు సాధించేది ఏం లేదు. చాలామంది రైతులు అయితే చివరి కాయలు, చిన్న చిన్న కాయలు అయితే అసలు కోయడం లేదు, ఎందుకంటే కోత కూలి కూడా వచ్చే పరిస్థితి లేదు కాబట్టి. సాగు విస్తీర్ణం గణనీయంగా తగ్గించుకున్నాం. ఒకసారి ఆపేయాలంటే సాధ్యం కాదు. ఇంకా రైతులంతా ఏం చేస్తారు? ఇప్పటికే పత్తి పోయింది, ఇంకా మిర్చి కూడా బంద్ చేస్తే అందరూ మొక్కజొన్న, జొన్న, సజ్జలు, పెసలు, రాగులు, కొర్రలు వేయలేరు కదా. మినుములు, పెసలు ఇవన్నీ ఏ వేసినా పురుగు మందులు విపరీతంగా కొట్టాల్సి వస్తూ ఉంది. అవకాశం ఉన్నవారు ఆల్టర్నేటివ్ క్రాప్స్, నూనె గింజల పంటలు వేసుకోండి. నువ్వులు వేసుకోవచ్చు, వేరుశనగ వేసుకోవచ్చు, అపరాలు కూడా వేసుకోవచ్చు. కానీ మొక్కజొన్న కూడా వేసుకోవచ్చు, మంచి దిగుబడి వస్తూ ఉంది. హైబ్రిడ్ విత్తనాలు వచ్చాయి, నలభై క్వింటాల దాకా వస్తూ ఉంది. మంచి సారవంతమైన భూములు, నీటిపారుదల సౌకర్యం ఉంటే రెండు పంటలు కూడా తీయొచ్చు. రైతులు ఆల్టర్నేటివ్ క్రాప్స్ వేసుకోండి. మిర్చి విస్తీర్ణం మాత్రం తగ్గించండి. పత్తి ఎలాగో తగ్గించేశారు, గత ఏడాది ఐదు లక్షల ఎకరాల పత్తి తగ్గింది. వచ్చే సంవత్సరం ఇంకా తగ్గించేసేయండి. కాటన్కి ఎక్స్పోర్ట్స్ పోదు, పత్తికి ఆల్టర్నేటివ్ వచ్చింది. మనం నీరు నీళ్లు తాగి పారేసిన వాటర్ బాటిల్లో నుంచి కూడా బట్టలు తయారు చేస్తూ ఉన్నారు. అది ఆడ చైనాలో కాదు, వరంగల్లో ఇండస్ట్రీ వచ్చింది. ఇక పత్తికి అంత డిమాండ్ లేదు. పారేసిన పాత బట్టలు కూడా రీసైకిల్ చేసి మళ్ళీ దారం తీసి బట్టలు తయారు చేసే రోజులు వచ్చాయి. పత్తి డిమాండ్ లేదు. కోయంబత్తూరులోనే మిల్లులన్నీ మూతపడితే స్క్రాప్ చేస్తున్నారంట మిల్లులన్నీ పీకి. వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మించిన నూలు మిల్లులు, స్పిన్నింగ్ మిల్లులు మొత్తం ఊడదీసి నడపలేక ఐరన్ అమ్ముకునే దుస్థితికి వచ్చారు వ్యాపారస్తులు కూడా. పత్తి గురించి ఇక మర్చిపోవడం మంచిది. మిర్చి కూడా సాగు విస్తీర్ణం తగ్గించుకుంటే నాలుగు ఎకరాలు వేసి ఎనిమిది లక్షలు నష్టపోవడం కన్నా ఒక ఎకరం వేసుకో, లక్ష రూపాయలు లాభం సంపాదించుకో. లాభం కావాలా నష్టం కావాలా కామెంట్ చేయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మిర్చి పంట వచ్చే సంవత్సరం వేస్తారా తగ్గించుకుంటారా మీ అభిప్రాయం తెలియజేయండి.